ఈ ఉదయకాల సమయంలో తన అమూల్యమైన వాక్యము ద్వారా దర్శించునుగాక. దూరాన ఉన్నప్పటికీ ఆన్లైన్ ద్వారా దేవుని మాటలు వింటున్నటువంటి బిడ్డలను కూడా దేవుడి ఉదయకాల సమయంలో ఆశీర్వదించునుగాక. ప్రియ దైవజనాంగమా, దేవుని యొక్క మహాకృప ఒక్కొక్క దినాన్ని మనం ఎదురు చూస్తున్నామంటే, ఎదుర్కొంటున్నామంటే అది కేవలం దేవుడు మన ఎడల చూపినటువంటి శాశ్వతమైన కృపలో ఒక భాగమే అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ, మరి ఆయన ఇచ్చిన కృపలను బట్టి ఆయనకు మనం కృతజ్ఞత చూపాలనే ఉద్దేశాలతో ఈ యొక్క స్తుతి కూడుకకు విచ్చేసిన మిమ్మల్ని అందరిని బట్టి దేవుని సన్నిధిలో మరి ఆనందిస్తూ సంతోషిస్తూ కొద్ది నిమిషాలు మరి దేవుని విలువైన మాటలు మనం ధ్యానం చేయడానికి ప్రయత్నం చేసినట్లయితే లేవ్యాకాండం ఇరవై ఆరో అధ్యాయం పన్నెండో మాట ఇప్పటికే మనం చదువుకున్నాం. నిన్నటి కాల సమయంలో ఈ వాక్యాన్ని మనం ప్రారంభించాం. మరి అదే వాక్యాన్ని మనం కొనసాగించడానికి ఇష్టపడుతున్నాం. స్వయంగా దేవుడే చెప్తున్నటువంటి మాట, నేను మీ మధ్య నడిచెదను, మీకు దేవుడినయ్యుందును, మీరు నాకు ప్రజలయ్యుందురు అనేటువంటి మూడు విలువైనటువంటి మాటలను ఇక్కడ మనం చూస్తున్నాం. అందులో మొదటిగా నేను మీ మధ్య నడిచెదను అనేటువంటి దేవుని యొక్క హృదయాభిలాష ఎంత శ్రేష్టమైనది అని మరి మనం మాట్లాడుకుంటూ, ఎక్కడో ఒక చోట కూర్చొని మీరు ఎన్ని కష్టాలన్నా పడండి, ఎన్ని పాట్లైనా పడండి, ఎన్ని తిప్పలైనా పడండి, కానీ నా దగ్గరికి మీరే రండి అనేటువంటి దేవుడైతే కాదని, మనం ఎక్కడైనా ఇద్దరు ముగ్గురు కూడి ఆయన నామాన్ని ప్రార్థిస్తే, స్తుతిస్తే, కీర్తిస్తే, ఆరాధిస్తే, ఆయన నామమును కూడుకుంటే చాలు, మరి ఆయన మన మధ్యలోనికి వస్తాడు అనేటువంటి మాట. మనతో సంచరిస్తాడు, మనతో మాట్లాడతాడు, మనతో మనతో ముచ్చటిస్తాడు, మన యొక్క లోటుపాట్లన్నీ కూడా తెలుసుకుంటాడు. అంతేకాదు మనకు కావలసిన సమస్తమును కూడా ఆయన సమకూరుస్తాడు. మన మధ్యలో నడవడానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడు, మనకి దేవుడుగా ఉండడానికి ఇష్టపడుతున్నవాడు, మనము ఆయన ప్రజలుగా మరి ఉండాలని, ఆయనకు మనం ప్రతిష్ఠించుకోవాలని ఆయన ఆశపడుతున్నాడు అనేటువంటి మాటలు మనం చూస్తూ వచ్చాం. ప్రియ దైవజనాంగం, అయితే ఆయన మన మధ్యలో నడవాలి, మన మధ్యలో ఉండాలి అంటే మనం ఏం చేయాలి అనే మాటలు మొదటి వచనం నుంచి కూడా మనం చూస్తున్నప్పుడు, మన మధ్యలో ఏ రూపాన్ని కూడా మనం తయారు చేసుకోకూడదు. ఈ ఆ రూపాన్ని తయారు చేసుకుని నీవే నా దేవుడు అనేటువంటి మాట మనం చెప్పకూడదు అనే విషయాలు, ముఖ్యంగా విగ్రహారాధన చేయకూడదు అనేటువంటి మాట మరి ఎలా చేయకూడదు అనేది కూడా చక్కగా వివరించాడు. చెక్కిన ప్రతిమను కానీ బొమ్మను కానీ నిలవబెట్టకూడదు. మీరు సాగిలపడుటకు ఏదో ఒక రూపమును చెక్కబడిన రాతిని మీ దేశంలో నిలపకూడదు అనేటువంటి మాట. నేను మీ దేవుడినైన యెహోవాను అని ఆయన చెప్తున్నాడు. రెండో మాటలో మనం చూసినప్పుడు, నేను నియమించిన విశ్రాంతి దినములను మీరు ఆచరింపవలెను, నా పరిశుద్ధ మందిరమును సన్మానింపవలెను, నేను యెహోవాను అనే మాటని నిన్న మనం చూడడానికి దేవుడు సహాయం చేశాడు. మూడవ వచనాన్ని గమనించినప్పుడు, మీరు నా కట్టడలను బట్టి నడుచుకొని నా ఆజ్ఞలను ఆచరించి వాటిని అనుసరించి ప్రవర్తించిన ఎడల.
పిల్లలు, ఇక్కడ మూడు విషయాలు మనం చూస్తున్నాం. నడుచుకొనుట, ఆచరించుట, అనుసరించుట, ప్రవర్తించుట. గమనించండి, నడుచుకోవాలి, ఆచరించాలి, అనుసరించాలి, తర్వాత ప్రవర్తించాలి అనేటువంటి మాటలు. నిజానికి క్రైస్తవులమైనటువంటి మనకి దేవుడిచ్చినటువంటి కట్టుబాట్లు కట్టుబాట్లు అనేటువంటి కొన్ని ఉంటాయి. వాటిని మనం ఖచ్చితంగా చేయాలి. ముందు దినాల్లో మీకు నేను జ్ఞాపకం చేస్తూ ఉండేవాడిని. చేనుకు గట్టు ఉండాలట, ఏమండి, కుటుంబానికి గుట్టు ఉండాలట, మరి సంఘానికి ఒక కట్టుబాటు అనేటువంటిది ఉండాలి. చేనుకు గట్టు, కుటుంబానికి గుట్టు, సంఘానికి కట్టు. అంటే ఒక మాటలో మనం జ్ఞాపకం చేసుకోవాలనుకుంటే మరి దేవుడు మనకి కొన్ని కట్టుబాట్లు ఖచ్చితంగా మనకి మనం చేయవలసినటువంటి వాటిని దేవుడు ఇచ్చాడు. వాటిని మనం ఏం చేయాలంటే వాటి ప్రకారంగా నడుచుకోవాలి. ఎలా పడితే అలా నడుచుకోకూడదు. నా ఇష్టం అనేటువంటి మాట మనం అనడానికి అవకాశం లేదు. ఆ ప్రకారంగా మనం నడుచుకోవాలి. ఆయన ఆజ్ఞలను ఆచరించాలి, తర్వాత వాటిని మనం అనుసరించాలి, వాటి ప్రకారంగా మనం ప్రవర్తించిన యెడల. ఈ రోజుల్లో మరి సోషల్ మీడియా బాగా అభివృద్ధి అయిన విధానాన్ని బట్టి మరి కార్పొరేట్ సేవకులుగా పిలువబడుతున్నటువంటి వాళ్ళు వారు మరి కాస్త లోకాన్ని లోకం చేత ఇన్ఫ్లుయెన్స్ చేయబడి వారు జీవిస్తూ చాలామంది సమాజాలను ప్రస్తుత దినాల్లో పాడు చేస్తున్నారనేటువంటి విషయం చాలా స్పష్టంగా మనకి అర్థమవుతూ ఉంది. ప్రియులారా, లోకం మారచ్చు, లోకం తీరు మారచ్చు, ట్రెండ్ మారచ్చు. ఒకటి మాత్రం మనం జ్ఞాపకం చేసుకుందాం, మన దేవుడు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు. ఆయన మారడు, ఆయన ఆజ్ఞలు మారవు, ఆయన కట్టడలు మారవు. ఏమండి, ఆయన మనకి ఇచ్చేటువంటి ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్యాన్ని మార్చడం ఏ ఒక్కరి వల్ల కూడా కాదు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ప్రియులారా, మరి ఆయన మన మధ్యలో నడవాలంటే మూడు విషయాలు. ఒకటి, విగ్రహాలను మన మధ్యలోనికి రానివ్వకూడదు. ఆయన మనకిచ్చినటువంటి విశ్రాంతి దినము అనేటువంటి దాన్ని చాలా పరిశుద్ధంగా భక్తి శ్రద్ధలతో మరి మనం దాన్ని ఆచరించాలి అని దేవుడు మాట్లాడుతున్నాడు. మూడోదిగా, ఆయన కట్టడలు ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో వాటి ప్రకారంగా మనము నడుచుకోవాలి. నా ఇష్టానుసారంగా నేను నడుచుకుంటాను అనడానికి అవకాశం లేదు. నా ఇష్టము అనేటువంటిది లేకుండా సమస్తము ఆయన ఇష్టానికి మనం సమర్పించుకొని, ఈరోజు మనం పాట కూడా పాడుకున్నాం, దీన మనసు గలవారినైనా మరి తగిన సమయంలో బాగా హెచ్చిస్తాడు అనేటువంటి మాటను బట్టి ఆయన ఆజ్ఞల ప్రకారంగా మనల్ని మనం సరిచేసుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు మరి ఆయన ఇచ్చేటువంటి ఆశీర్వాదాలు ఎలా ఉంటాయి. ఒకటి, ఆయన మన మధ్యలో ఉండటం మాత్రమే కాదు, నాలుగు నుంచి ఉన్నటువంటి వచనాల్లో శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాలను దేవుడు మనకు అక్కడ పంపిస్తూ ఉన్నాడు. మీ వర్షాకాలంలో మీకు వర్షం ఇచ్చేదను అనేటువంటి మాట. ప్రియదర్శనంగమా, మరి ప్రస్తుతం ఆగస్టు మాసంలో మనం ఉన్నాం. మనం ఒకవేళ వెనక్కి గనక వెళ్ళినట్లయితే మన చిన్నతనంలో కానీ మరి ఆగస్టు మాసంలో చాలా చక్కగా వర్షాలు పడేవాడిని. కానీ ఇప్పుడు మరి పరిస్థితి ఎలా ఉందంటే రాత్రులు కూడా ఏసీ వేసుకోకుండా ఉండలేనంతగా ఒక్కపోత, మరి వర్షాలు తక్కువైపోయి మన పడవలసినటువంటి టైంలో వర్షాలు పడకపోవటం. కొన్ని సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం అకాలంలో వర్షాలు పడటం. ఏమంటే ప వర్షాలు పడడానికి దేవుడు ఒక నియామక కాలాన్ని పెట్టాడు. ఆ కాలంలో అవి పడటం వల్ల పంటలు బాగా పండుతాయి. ఒకవేళ అకాలమైనటువంటి వర్షాలు వచ్చినట్లయితే వాటి వల్ల ఏం ఎఫెక్ట్ ఉంటుందంటే పంటలు పాడైపోతాయి. కాబట్టి ప్రియ ప్రియదర్శనగమ మీ మీ వర్షాకాలంలో మీకు వర్షం ఇచ్చేదను అనేటువంటి మాటను బట్టి వర్షం కూడా ఇప్పుడు పడితే అప్పుడు పడకూడదు. మరి అది పడవలసినటువంటి సమయం ఒకటి ఉంటుంది, దాని కాలంలోనే అది పడాలి. ఆ విధంగా మరి పడవలసిన కాలంలో వర్షాలు పడకపోవటం, అంటే పడకూడని సమయంలో వర్షాలు పడటం వల్ల మరి పంటలు పాడైపోతున్నటువంటి పరిస్థితిని, లోకంలో కరువు సంభవిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. వీటన్నిటికీ గల కారణం ఏంటంటే మరి నిన్న మనం చెప్పుకున్నాం, విగ్రహారాధన పెరిగిపోవటం, భక్తిహీనులైనటువంటి ప్రజలు అధికమైపోవటం, దేవుని మందిరాలకు దూరం అయిపోవటం. మరి దేవుని మందిరంలోనికే వెళ్ళాలా, మన ఇంట్లోకి వాక్యం వస్తుంది కదా, యూట్యూబ్లో అనేకమైన వాక్యాలు వింటున్నాం కదా అని చెప్పి భక్తిహీనతతో ఉండిపోతున్నటువంటి ప్రజలు ఆజ్ఞలను ఏమాత్రము కూడా పాటించకుండా, ఏమండి ఇక్కడ దేవు దేవుని సేవకుని చేత ప్రార్థన చేయించుకుంటూ, మరి అలాగే మరి బయట పంతులు గారి దగ్గరికి, మరి జాతకాలు తెలిసినటువంటి వారి దగ్గరికి వెళ్ళి ముహూర్తాలు పెట్టించుకుంటూ, ఏమండి ఎవరు ఇష్టానుసారమైనటువంటి జీవితాలు, రెండు రకాలైనటువంటి జీవితాలను జీవిస్తూ మరి ఆజ్ఞలు పాటించని విధానాన్ని బట్టి, ఆజ్ఞలు ఆచరించని విధానాన్ని బట్టి, ఆజ్ఞలు అనుసరించని విధానాన్ని బట్టి, వారి ఇష్టానుసారంగా వారు నడుచుకోవటాన్ని బట్టి మరి వర్షాలు కూడా పడట్లేదు. కానీ దేవుడు చెప్తున్నాడు, మీరు కనుక ఈ విధంగా చేసినట్లయితే మీ వర్షాకాలంలో మీకు వర్షం ఇచ్చేదను, మీ భూమి పంటలు నిచ్చును, మీ పొలముల చెట్లు ఫలించును, మీ ద్రాక్ష పండ్ల కాలము వరకు మీ నూర్పు సాగుచుండును, మీరు తృప్తిగా భుజించి మీ దేశంలో నిర్భయముగా నివసించెదరు. ఆ దేశంలో నేను మీకు క్షేమము కలుగు చేసేదను, మీరు పండుకొనినప్పుడు ఎవడునో మిమ్మల్ని భయపెట్టడు. ఆ దేశంలో దుష్టమృగములు లేకుండా చేసేదను. మీ దేశంలోనికి ఖడ్గము రాదు, మీరు మీ శత్రువులను తరిమెదరు, వారు మీ ఎదుట ఖడ్గము చేత పడెదరు. మీలో ఐదుగురు నూరు మందిని తరుముదురు, నూరు మంది పదివేల మందిని తరుముదురు. మీ శత్రువులు మీ ఎదుట ఖడ్గము చేత కూలుదురు. ఎలయనగా నేను మిమ్మను కటాక్షించి మీకు సంతానమిచ్చి మిమ్మల్ని విస్తరింపజేసి మీతో నేను చేసిన నిబంధనను స్థాపించెదను. మీరు చాలా కాలము నిలువై ఉన్న పాతగిలిన ధాన్యమును తినెదరు, క్రొత్తది వచ్చినను పాతది మిగిలి యుండును. హల్లెలూయా. ఎన్ని ఆశీర్వాదాలు ఉన్నాయి మరి మీరు కౌంట్ చేయడానికి ప్రయత్నం చేశారో లేదో నాకు తెలియదు, కానీ ఇందులో ఏదైనా ఒక ఆశీర్వాదం మాకు అవసరం లేదండి అనడానికి అవకాశం ఉందా? ఖచ్చితంగా లేదండి. అంటే ఇవన్నీ కూడా మనకు అవసరం, ఇవన్నీ కూడా మనకి ఇస్తాను అనేటువంటి భరోసా దేవుడు మనకి ఇస్తున్నాడు. అయితే ఒకటి మాత్రం మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఈ ఆశీర్వాదాలు చూడండి. నాకు ఇందులో బాగా నచ్చినది ఏంటంటే కొత్త దా కొత్త ధాన్యం వచ్చేసినప్పటికీ కూడా ఇంకా పాత ధాన్యం మిగిలే ఉంటుందటండి. ప్రియ దైవజనాంగమా, మరి మనందరం కూడా వరి వరిని తినేటువంటి వారం కాబట్టి బియ్యం తినే ప్రజలం కాబట్టి మనం ధాన్యాన్ని పండిస్తూ ఉంటాం కదండి. సాధారణంగా కొత్త పంట తినడానికి ఇష్టపడతారా, పాత పంట తినడానికి ఇష్టపడతారా? పాత బియ్యమా కొత్త బియ్యమా కదండి. పాత బియ్యంలో మరి ఏ మజా ఉందో మరి దాన్ని చే స్టడీ చేసినటువంటి వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది. ఇక్కడ వాక్యం చెప్తుంది, మీకు కొత్త ధాన్యం వచ్చి గాదుల్లో పడిపోతుంది కాబట్టి ఇంకా కూడా ఏం మిగిలి ఉంటుందంటే పాతది మిగిలి ఉంటుంది అనేటువంటి ఆశీర్వాదం. కాబట్టి పాతది అయిపోకుండానే క్రొత్తదైన క్రొత్తదైనటువంటి తైలములతో, క్రొత్తదైనటువంటి ఆశీర్వాదాలతో, కొత్త కొత్త ధాన్యముతో ఆయన మనల్ని నింపుతాను అనేటువంటి మాటను కూడా దేవుడు చెప్తున్నాడు. ఈ మధ్యలో మనం ఒక మాట చదువుకున్నాం, ద్రాక్ష పండ్లు కాలం వచ్చేంత వరకు, ద్రాక్ష రసం వచ్చేంత వరకు కూడా మీ పంటలు పండుతూనే ఉంటాయి అనేటువంటి మాటను కూడా దేవుడు అమూల్యమైనటువంటి ఆశీర్వాదాలను ఇక్కడ మనం ప్రస్తావిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. కనుక నన్ను వినడ ప్రియ దైవజనాంగమా, ఈ ఆశీర్వాదాలన్నీ మనము పొందుకోవాలంటే మనతో పాటు దేవుడు మన మధ్యలో ఉండాలి. ఆయన ఉంటే సమస్తము ఉన్నట్టే. కాబట్టి నేను మీ మధ్యన ఉంటాను అనే వాగ్దానాన్ని దేవుడు మనకి చేస్తున్నాడు. అవి ఆ ఈ వాగ్దానాలన్నీ కూడా మన జీవితంలో నెరవేర్పులోనికి రావాలంటే వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. మనము సొంతముగా కొన్ని విగ్రహాలని తయారు చేసుకోకూడదు. నియామక దినాలను, విశ్రాంతి దినాన్ని పరిశుద్ధంగా మనము ఆచరించాలి. ఆయన కట్టడలను మనము అనుసరించి నడుచుకోవాలి, ఆచరించాలి. ఈ ఈ ప్రకారంగా మనం చేసినప్పుడు మరి నాలుగు నుంచి పది వరకు ఉన్నటువంటి బ్లెస్సింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మన జీవితంలో వర్తిస్తాయి. వాటికి మనము పాత్రులం అవుతాం. ఖడ్గము రాదు అన్నాడండి కదండి. ఆ రోజుల్లో మరి ఖడ్గాలు పట్టుకొచ్చి శత్రువులు ఏం చేసేవారంటే వాళ్ళని చంపేసేవారు. మరి ప్రస్తుత దినాల్లో మనం చూస్తున్నాం, ఎక్కువగా వింటున్నాం. ఒకవేళ టీవీలో ఆన్ చేస్తే, న్యూస్ ఆన్ చేస్తే మనల్ని భయపెట్టేటువంటి ఒక భయంకరమైనటువంటి మాట, దేశాలు దేశాలు మరలా వణుకుతున్నాయి. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో కరోనా విషయంలో, వైరస్ విషయంలో దేశాలు, ప్రపంచం ఎలాగా మరి వణికిందో, అలాగే ప్రస్తుత దినాల్లో మనం చూసినప్పుడు మరి మంకీ ఫాక్స్ అనేటువంటి ఒక వైరస్ ప్రజల్ని మరి పట్టి పీడిస్తూ ఉంది. దీని విషయంలో అది అణగార్చబడినట్లుగా మనం ప్రార్థన చేయాలి. దేవుడు మనకు ముందే వాగ్దానం చేసినట్టుగా మీ దేశంలోనికి ఖడ్గము రాదు, సంహరింపచేసేది, మనల్ని నశింపచేసేది, పాడు చేసేటువంటి ఏది కూడా రాదు అని దేవుడు మనకు చెప్తున్నాడు. కనుక ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞలను తూచా తప్పకుండా పాటిస్తూ ఆయనకు మనం సులువుగా లోబడిపోయి ఆయన ఇచ్చేటువంటి ప్రతి విధమైనటువంటి ఆశీర్వాదానికి కూడా పాత్రలు అవడానికి ప్రయత్నం చేద్దాం. అలాంటి సులువుగా లోబడేటువంటి మెత్తని హృదయాలను మరి ఆత్మను మీరు మాకు దయచేయండి ప్రభు అని చెప్పి ఆయనకి మనం సమర్పించుకుందాం. ఈ కొద్ది మాటలను దేవుడు మన వినికిడిలో ఈ యొక్క ఉదయకాల సమయంలో దీవించునుగాక. తలలు వంచండి, ఒక చిన్న ప్రార్థన చేద్దాం.
మహాపరిశుద్ధుడు అయిన దేవ, నిత్యుడు తండ్రి, నజరేయుడైన యేసు, మీ పరిశుద్ధ ప్రశస్త పాదాలను సమీపించే కృప నీ ప్రజలమైన మాకు ఇచ్చినందుకు వందనాలు. దేవా, మీరు ఇచ్చిన నూతన దినాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ఈ శుక్రవార దినమును బట్టి మీకు స్తోత్రాలు. ఈరోజు రాత్రికి మరలా ఆరున్నర నుంచి తొమ్మిది వరకు జరిగే ప్రార్థన ఏదైతే ఉందో ఆ ప్రార్థనలో మేమందరము ప్రభ కలిసి మీ శ్రేష్టమైన ఉన్నతమైనటువంటి నామాన్ని స్తుతించి కీర్తించి ఆరాధించడానికి కావలసిన ఉన్నతమైన భాగ్యాన్ని మీరే మాకు దయచేయమని వేడుకుంటున్నాం. ఈరోజు మేము చేసే ప్రతి పనిలో, నేనైతే ప్రయాణాల్లో, ప్రయ ప్రయత్నాల్లో మీరే సాఫల్యతను అనుగ్రహించమని వేడుకుంటూ కృప కలుగునుగాకని ప్రార్థిస్తూ ప్రార్థనలు విన్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్.